ఓం దుం దుర్గాయే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం dasara నవరాత్రులలో తొమ్మిది రోజులు ఏ రోజు ఏ అమ్మవారికి ఏ మంత్రం జపిస్తూ పూజ చేయాలో మరియు ఆ మంత్రాలను ఆ రోజంతా స్మరించడం ద్వారా కలిగే ఫలితాలను కూడా తెలుసుకుందాం. మొదటి రోజు శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవి వారి అలంకారం. ఆ రోజంతా జపించాల్సిన మంత్రం ఓం హ్రీం శ్రీం క్లీం ఐం త్రిపుర సుందర్యై నమః. ఓం హ్రీం శ్రీం క్లీం ఐం త్రిపుర సుందర్యై నమః. ఈ మంత్రాన్ని రోజంతా స్మరించడం వలన మానసిక స్థైర్యం పెరుగును, కోరిన కోర్కెలు సిద్ధించును. ఇక రెండవ రోజు అలంకారం శ్రీ గాయత్రీదేవి వారి అలంకారం. ఆ రోజంతా జపించాల్సిన మంత్రం ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మరొక్కసారి విందాం. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని నిరంతరం స్మరించడం ద్వారా ఆరోగ్యం, ఏకాగ్రత వృద్ధి చెందును. ఒత్తిడి మరియు ఆందోళనలను తొలగించి శాంతి సౌఖ్యాలను చేకూర్చును. ఇక మూడవ రోజు అలంకారం శ్రీ అన్నపూర్ణాదేవి వారి అలంకారం. ఆ రోజు జపించాల్సిన మంత్రం అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞానవైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతీ. మరొక్కసారి విందాం. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞానవైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతీ. ఈ మంత్రాన్ని ఆ రోజంతా స్మరించడం ద్వారా ఎల్లప్పుడూ సమృద్ధిగా ఆహారం, శాంతి మరియు క్షేమం చేకూరును. ఇక నాలుగవ రోజు అలంకారం శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి యొక్క అలంకారం. ఆ రోజంతా జపించాల్సిన మంత్రం ఓం హ్రీం శ్రీం క్లీం లలితాదేవ్యై నమః. ఓం హ్రీం శ్రీం క్లీం లలితాదేవ్యై నమః. ఈ మంత్రాన్ని ఆ రోజంతా స్మరించడం ద్వారా ఆనందం, మనశ్శాంతి మరియు సత్సంతాన భాగ్యం కలుగజేయును. ఇక ఐదవ రోజు అలంకారం శ్రీ మహాచండీదేవి అలంకారం. ఆ రోజంతా జపించాల్సిన మంత్రం ఓం హ్రీం శ్రీం క్లీం మహాచండికాయై నమః.
మరొక్కసారి విందాం. ఓం హ్రీం శ్రీం క్లీం మహాచండికాయై నమః. ఆ రోజంతా ఈ మంత్రాన్ని జపించడం ద్వారా అన్ని అడ్డంకులు తొలగి రక్షణ మరియు విజయం లభించును. ఇక ఆరవ రోజు అలంకారం శ్రీ సరస్వతీదేవి యొక్క అలంకారం. సరస్వతీదేవి యొక్క అలంకారం రోజు జపించాల్సిన మంత్రం ఏమిటంటే ఓం హ్రీం ఐం శ్రీం సరస్వత్యై నమః. ఓం హ్రీం ఐం శ్రీం సరస్వత్యై నమః. ఆ రోజంతా ఈ మంత్రాన్ని స్మరించడం ద్వారా జ్ఞానం, తెలివితేటలు లభించును. అన్ని రంగాలలో అత్యున్నత స్థానం లభించును. ఇక ఏడవ రోజు అలంకారం గురించి చూద్దాం. ఏడవ రోజు అలంకారం శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అలంకారం. ఆ రోజంతా జపించాల్సిన మంత్రం ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద సకల సౌభాగ్యం దేహి దేహి ఓం శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మీ నమః. మరొక్కసారి విందాం. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద సకల సౌభాగ్యం దేహి దేహి ఓం శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మీ నమః. ఇది శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క మూలమంత్రం. ఈ మంత్రాన్ని నిరంతరం స్మరించడం ద్వారా సంపద, శ్రేయస్సు మరియు సౌభాగ్యం కలుగును. ఇక ఎనిమిదవ రోజు అలంకారం శ్రీ దుర్గాదేవి యొక్క అలంకారం. ఆ రోజంతా జపించాల్సిన మంత్రం ఓం దుమ్ దుర్గాయే నమః. ఓం దుమ్ దుర్గాయే నమః. వీలైతే మరొక మంత్రం కూడా ఉంది. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ఈ మంత్రాన్ని కూడా జపించవచ్చు. ఈ మంత్రాలను నిరంతరం స్మరించడం ద్వారా అన్ని కార్యాలలో విజయం లభించును, సకల శత్రునాశనం కలుగును, అన్నింటా శుభాలు కలుగును. ఇక తొమ్మిదవ రోజు అలంకారం శ్రీ మహిషాసురమర్దిని అలంకారం. ఆ రోజు జపించాల్సిన మంత్రం ఓం హ్రీం మహామహిషమర్దిని స్వాహ. మరొక్కసారి విందాం. ఓం హ్రీం మహా మహిషమర్దిని స్వాహ. ఈ మంత్రాన్ని పఠించడం ద్వారా దుష్టశక్తులు, దుష్ప్రభావాలు, ప్రతికూల శక్తులు మరియు అన్ని రకాల శత్రువుల బారి నుండి రక్షణ లభించును. ఇక పదవ రోజు అలంకారం శ్రీ రాజరాజేశ్వరీ దేవి యొక్క అలంకారం. ఆ రోజు జపించాల్సిన మంత్రం ఓం ఐం హ్రీం శ్రీం క్లీం రాజరాజేశ్వరి రాజ్యప్రదాయిని రాజ్యవల్లభ రాజకృప రాజపీఠ నివేశిత నిజాశ్రితాయై నమః. మరొక్కసారి విందాం. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం రాజరాజేశ్వరి రాజ్యప్రదాయిని రాజ్యవల్లభ రాజ్యకృప రాజపీఠ నివేశిత నిజాశ్రితాయై నమః. ఈ మంత్రాన్ని జపించడం ద్వారా కలిగే ఫలితాలను ఇప్పుడు చూద్దాం. ఈ మంత్రాన్ని జపించడం ద్వారా అమ్మవారి అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు, ఉద్యోగ ప్రాప్తి, సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలు కలుగును. ఓం దుమ్ దుర్గాయై నమః.